వారు కోరిన రేవునకు ఆయన వారిని చేర్చెను. నూట ఏడో కీర్తనలో మనం చదివిన ఈ పోర్షన్ ఎక్కడ నెరవేర్చబడిందంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నాలుగో అధ్యాయం మార్కు సువార్తలో నెరవేరింది. ఎక్కడుండి ఎక్కడికి? యేసుక్రీస్తు ప్రభువారు రాకముందు వెయ్యి సంవత్సరాల క్రితం చెప్పిన ప్రవచనం ఇది. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆ దోణిలో వారు ప్రయాణం చేస్తుండగా పెద్ద తుఫాను రేగి చిన్న దోణి మీద కొట్టగా వారు ఆకాశంలోకి ఎక్కుచు అగాధంలో దిగుచుండ్రంటే నావ పైకి కిందకి దొరులుతూ ఉంది. నావంతా నీళ్లతో నిండిపోయింది. అప్పుడు వారు నశించిపోతున్నామని ప్రభుకు మొరపెట్టారు. అప్పుడు ప్రభు సముద్రమును గద్దించి తుఫానును గద్దించగా గాలియు సముద్రం నిమ్మలమాయెను.
ఆమేన్.
ఆ తర్వాత వారు కోరుకొనిన రేవునకు వారిని చేర్చెను. అంటే వెయ్యి సంవత్సరాల తర్వాత ప్రభు చెప్పిన ఆ ప్రవచన లేఖనము ఎవరి జీవితంలో నెరవేరింది? యేసు ప్రభు వారు వెళుతుండగా ఆయన శిష్యుల జీవితంలో నెరవేరింది.
ఆమేన్.
ఈ యొక్క వాగ్దానం తీసుకుని ప్రార్థన చేయండి. నీవెక్కడికో వెళ్ళాలనుకుంటున్నావు, నువ్వేదో సాధించాలనుకుంటున్నావు, ఏదో పొందుకోవాలని ఆశగా ఉంది నీకు. నీ జీవితంలో కొన్ని కొదువులు ఉన్నాయి, తీరని ఆశ, తీరని కొదువులు కొన్ని ఉంటాయి. నీవు కోరుకున్నావు కానీ అవి జరగట్లేదు. ఇక్కడ భక్తులు వీళ్ళు ప్రార్థన చేసిన తర్వాత, ప్రభువుని వేడుకున్న తర్వాత, దేవుణ్ణి అప్రోచ్ అయిన తర్వాతనే వారికి ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు బయలుపరిచాడు. ఏమనంటే, వారు కోరుకున్న రేవునకు వారిని దేవుడు చేర్చాడంట.
ఆమేన్.
వీరు అనుకున్నారు పలానా ఒడ్డుకు చేరాలని. ఆ ఒడ్డు చేరకుండా వీళ్ళని ఆపింది ఎవరంటే తుఫాను. గాలి, తుఫాను, రకరకాలుగా పలు విధాలుగా వీరు చేరవలసిన స్థలానికి చేరనివ్వకుండా అడ్డగిస్తూ వచ్చింది. ఆకాశమునకు ఎక్కుచు అగాధమునకు దిగుచు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, తప్పించుకునే అవకాశం లేదు. దిగి వెళ్ళిపోదామంటే అదంత నీరు, సముద్రం, దిగిపోవడానికి లేదు, అందులోనే ఉండాలి. ఉందామంటే అది ఉండనివ్వట్లేదు. కుదుపులు వెనక్కి ముందుకి, వాళ్ళు మత్తు తాగిన వారి వల్లే తూలిపోతున్నారట. నిజానికి మత్తు తాగారా?
లేదు,
తాగలేదు. కానీ పరిస్థితి వారిని ఏం చేస్తుంది? తూగిపోతుంది. వారు ఇరుకున పడి ఉన్నారు. శ్రమ చేత వారి హృదయాలు కరిగిపోయాయంట. కొన్ని మార్లు జీవితంలో కరిగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. రోగాలు మనల్ని అటు ఇటు కదుపుతూ ఉంటాయి, పరిస్థితులు కూడా అటు ఇటు కుదిపేస్తూ ఉంటాయి. నీకున్న ఉద్యోగం కూడా ప్రమోషన్ వస్తే ఒకలాగా ఉంటారు మీరు, ప్రమోషన్ వచ్చేది వచ్చేది రాకుండా పోతే
మరొకలాగా
తోటకూరలాగా మొహం అంతా వాడిపోయి, ఏం బ్రదర్ ఎలా ఉన్నారంటే, నాకంటే వెనకొచ్చినట్టుకు వచ్చింది ప్రమోషన్ నాకు.
రాలేదు.
ఏం కంగారు పడద్దు, నీకు రావాల్సిన టైంలో కాదు, వచ్చునుగాక.
ప్రార్థించు, ధైర్యంగా ఉండు.
హల్లెలూయా.
ప్రమోషన్ వచ్చినాడు ఎంత హ్యాపీగా ఉన్నాడో అంతకంటే మీరు హ్యాపీ ఉండాలి.
ఆమేన్.
అప్పుడు మీ పక్కన ఉన్న వాళ్ళంతా చూసి ఏమిటండి ఇతను ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు, ఆ విషయం అధికారులకు తెలుస్తుంది. పనిలో చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటాడు. మన ఉద్యోగంలో మన ఆఫీసులో హ్యాపీగా చేస్తున్న వాళ్ళు ఎవరంటే పలానా బ్రదర్ అండి, ఆయనకి ప్రమోషన్ రాకపోయినా హ్యాపీగా ఉన్నాడండి. అప్పుడు ఆ ఆఫీసర్ అనుకుంటాడు, తప్పనిసరిగా వీనికి ఏమి ఇవ్వాలి, ప్రమోషన్ ఇవ్వాలి.
ప్రమోషన్ ఇవ్వాలి.
ఎందుకంటే తను ఉన్న స్థానంలోనే హ్యాపీగా చేస్తున్నాడు. He loves his work. అతని పనిని అతను ప్రేమిస్తున్నాడు. దేవుని బిడ్డలు వారు చేసే పనిని కూడా సంతోషంగా చేయాలట. Anything that comes to your hand, మన చేతికి వచ్చిన ఏ పనైనా శక్తి లోపం లేకుండా చేయాలి. సో కొంతమంది పరిస్థితి ఈరోజు వాక్యం వింటున్న మీ జీవితాల్లో కూడా ఆకాశంలోకి ఎక్కిపోవచ్చు, అగాధంలో దిగిపోవచ్చు, నావలో ఉన్నటువంటి సముద్రంలో తుఫాను బారిన పడినటువంటి నావ వలె నా జీవితం ఉంది. ఎప్పుడు నేను ఈ విధంగా పైకి వస్తున్నానో, ఎప్పుడు పడిపోతున్నానో, నా పరిస్థితులన్నీ కూడా అయోమయంగా ఉన్నాయి. నా జీవితంలో ఆర్థిక విషయాల్లో కొన్నిసార్లు బాగుంటున్నాను, కొన్నిసార్లు పడిపోతున్నాను, కొన్నిసార్లు మనశ్శాంతిలో చాలా సంతోషంగా ఉంటాను, కొన్నిసార్లు వెంటనే కృంగిపోతున్నాను. కొన్ని సమయాల్లో ఎక్కడ లేని సంతోషం, ఆనందంగా నిరీక్షణ కలిగి ఉంటాను. కొన్ని పరిస్థితులు చూడగానే వెంటనే నీరసించిపోతున్నాను, కలవరపడిపోతున్నాను. ఎందుకు అలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు. దేవుని కనికరం మీ మీదకి వచ్చునుగాక.
ఆమేన్.
మనం కూడా అదే పని చేద్దాం. వాళ్ళు ఏం చేశారంటే శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, దేవునికి మొరపెట్టారట. శ్రమలు తట్టుకోలేకపోతున్నావా? అప్పుడు నీకు డాక్టర్ ఉన్నాడు, పరమ డాక్టర్, ఆయనకు నువ్వు మొరపెట్టాలి. అంటే దేవానికి మొరపెట్టుకున్నారట. దావీదు కుమారుడా కరుణించుము, దేవా సాయం చే దేవా, నీ సహాయం కావాలి దేవా. ఒకవేళ అది క్యాన్సరు, టీబీయో, ఆస్తమానో, ఏదో ఒక రోగమో నిన్ను బాధిస్తూ ఉంది, నీ కుటుంబాన్ని వేధిస్తూ ఉండొచ్చు, నీకున్న పరిస్థితులు బాలేవు. ఒకవైపున శత్రువులు భయపెడుతున్నారు, మరోవైపున కోర్టు కేసులు, మరొక వైపున అనుకున్న ఏమీ సాగట్ల, వీసా ప్రయత్నాలు చేస్తున్నావు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నావు, వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నావు. నీ కుటుంబం అంతా రక్షించబడాలని, బంధువులందరూ రక్షణలోకి రావాలని, ఒక మందిరం కట్టాలని, పరిచర్య చేయాలని ఏదో ఒక ఆశ ఏంతోనే మనిషి బతుకుతాడు. ఈ రోజుల్లో ఏ పరిస్థితిలో నువ్వున్నా కేక వేసి ప్రార్థించడం నేర్చుకో. దేవుని దగ్గర మొరపెట్టండి. ఆకాశం నుండి దేవుడు వారి ప్రార్థన విని ఏం చేశాడట? వారి ఆపదలో నుండి వారిని విడిపించెను, వారి శ్రమలో నుండి వారిని విడిపించెను, వారి కష్టాల్లో నుండి వారిని, వారి బాధ నుండి వారిని, వారి శోధనలో నుండి, వారి శ్రమల్లో నుండి, వారి కష్టకాలంలో నుండి.
ఆమేన్. హల్లెలూయా. విడిపించెను, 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 విడిపించెను.
ఎప్పుడు విడుదల వచ్చింది?
మొరపెట్టినప్పుడు.
వారి ఆపదల నుండి వారిని విడిపించాడు. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. అంటే వారు కోరుకున్నారు ఒక రేవుకు వెళ్ళాలని.
ఆ రేవుకు తీసుకువెళ్ళాడా? కోరుకొని వేరే రేవుకు తీసుకువెళ్ళాడా?
కోరిన రేవుకి.
ఈరోజు మీ జీవితంలో ఒక రేవుకు చేరాలని మీరు అనుకుంటున్నారు. అది వాక్యానుసారం అయితే ప్రభా, నీ చిత్తమైతే ఆ ఉద్యోగం దయచేయి, నీ చిత్తమైతే ఆ వ్యాపారంలో ముందుకు వెళ్ళటకు సాయం చేయి, నీ చిత్తమైతే నా బిడ్డలకు ఆ కాలేజీలో సీట్ దయచేయి, నీ చిత్తమైతే నేను ఆ ఇల్లు కొనుక్కుంటకు సాయం చేయమని. ఈ భౌతికమైనవి. మరి ఆత్మీయంగా నా కుటుంబాన్ని రక్షించు, నా భర్తను రక్షించు, నా భార్యను రక్షించు, తండ్రిని తల్లిని, నా స్నేహితులు బంధువులని, నా నాతో పాటు వర్క్ చేస్తున్న కొలీగ్స్ ఎంతోమంది ఉండొచ్చు, వారందరిని కూడా రక్షించమని నీవు ఏదో కోరుతూ ప్రార్థిస్తున్నావు. నీవు కోరుకున్న రేవునకు ఈ దేవుడు నిన్ను నడిపించునుగాక.
ఆమేన్.
నమ్ముచున్నాను దేవా, ఈ వాగ్దానం నా పట్ల నెరవేరుస్తావని నేను నమ్ముచున్నాను యేసయ్యా. నేను కోరిన రేవునకు నా దేవుడు తీసుకుని వెళ్ళగలడని నేను నమ్ముచున్నాను అని వారి చేతిని పైకెత్తగలరు.
యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా.
అది కుటుంబం అయినా, అది వివాహమైనా, అది ఉద్యోగమైనా, అది ఆత్మీయ స్థితి అయినా, భక్తులైనా, let's all pray.
Thank you Lord Jesus. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం
Father, వారు మొరపెట్టగా వారిని దీవించావు, వారి శ్రమలో ఉండి వారిని విడిపించావు.
దేవా నీకు స్తోత్రం. అవును యేసయ్యా స్తోత్రం నాయనా.
మేము కోరిన రేవునకు మేము చేరుకున్నట్టుకు సహాయం దయచేయి.
శ్రమ, వేదన, శోధన ఎదురైనప్పుడు ప్రభా వారు నీకు మొరపెట్టారు.
నీ చిత్తానుసారముగా ఏ రేవుకు చేరుట మాకు దీవెనో
వారు ఉన్నటువంటి స్థితిని ప్రభా వారిని లేవనెత్తినావు నాయనా. అయ్యా ఏ రేవు చేరటమై నీ చిత్తమైనదో ప్రభా, అయ్యా అక్కడ మమ్మల్ని చేర్చుము నాయనా.
అక్కడికి మమ్మల్ని చేర్చండి ప్రభువా.
సహాయం అనుగ్రహించి యేసయ్యా నీకు స్తోత్రం.
వారు కోరిన రేవునకు వారిని చేర్చిన గొప్ప దేవా, వారి ప్రార్థన విన్నావు, వారి శ్రమ నుండి విడిపించావు, వారి కష్టం నుండి విడిపించావు.
దేవా వారిని చేర్చావు నాయనా. కోరిన రేవునకు నడిపించిన దేవా, అయ్యా మమ్మల్ని కూడా ప్రభా తండ్రి మేము కోరినటువంటి రేవునకు నడిపించండి.
నేడు మా ప్రార్థన కూడా మీరు వింటున్నారు, మా ప్రార్థనలు మీరు వింటున్నారు ప్రభువా.
వారు శ్రమ ఎదురైనప్పుడు, శోధ ఎదురైనప్పుడు, శోధన ఎదురైనప్పుడు నాయనా వారు నీకు మొరపెట్టారు.
నీ బిడ్డలు ప్రార్థిస్తుండగా, నీ కుమార్తెలు కుమారులు ప్రార్థిస్తుండగా, తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రార్థిస్తుండగా, తండ్రి వీరి జీవితాల్లో ఏ విషయంలో కృంగిపోయినా లేవనెత్తుము నాయన.
వారు లేవనెత్తినటువంటి ఆపదల నుండి వారిని విడిపించిన దేవుడు నాయన. యేసయ్యా మమ్మల్ని కూడా ఎక్కుని దేవా మేము చేరాలో. ఆమేన్, ఆమేన్.
కృంగిపోయిన వారిని లేవనెత్తండి.
లేవనెత్తి యేసయ్యా నీకు స్తోత్రం.
వీరు కోరుకున్న రేవునకు వీరు చేరుట కొరకు సహాయం దయచేసి మహిమ పొందమని, ఈ వాగ్దానం వీరందరి పట్ల నెరవేర్చమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్.
స్థితి నుంచి లేవనెత్తిన ఎస్ లార్డ్, వారిని మహిమ కనపరచు. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
దేవుని ప్రజలారా, మీరు మొరపెట్టి ప్రార్థిస్తూ ఉండగా కృపగల దేవుడు మీరు కోరిన రేవునకు మిమ్మల్ని నడిపించునుగాక.
ఆమేన్.
బర్త్డే జరుపుకునే వారికి మరొక వాగ్దానము. Happy birthday to you, many more returns of the day. ప్రభు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక. నువ్వు పైవాడుగా ఉందువు కానీ క్రిందవాడుగా ఉండవు. You will always be at the top, at the top, never at the bottom. దేవుడు నిన్ను ఎప్పుడు పైవానిగా ఉంచాలని కోరుచున్నాడు. Not the bottom but on the top. May God bless you with this promise. అయితే మీరు ఆజ్ఞలు గైకొన్నప్పుడు అవి జరుగుతాయి. ప్రార్థించండి, వాక్యానికి లోబడండి, బైబిల్ చదవండి. చిన్నారులు, పెద్దలు, అన్ని వయసుల వారికి happy birthday to you, many more returns of the day. May the Lord bless you the showers of blessings. మరి దేవుని కృపలో, ప్రార్థనలో, విశ్వాసంలో ఎదిగి వర్ధిల్లుదురుగాక. God bless you. We are praying for you. Happy anniversary. Those who are celebrating anniversary, may God bless you. Many more returns of the day. May the Lord help you to celebrate. ప్రభు రాకడ ఆలస్యమైతే సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ, అలాగే ప్లాటినం కూడా జరుపుకునే కృప దేవుడు మీకు ఇచ్చునుగాక. నీకు వాగ్దానం మొదటి యోహాను పత్రిక ఒకటి, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, First John chapter two verse seventeen. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తం జరిగించువారు నిరంతరము నిలుస్తారు.
The man who does the will of God lives for ever. మరి ఎల్లప్పుడూ జీవించాలనుకున్నట్లయితే దేవుని చిత్తాన్ని నెరవేర్చే భార్యగా భర్తగా మీరు ఉండండి. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి. మీ ఇద్దరు ఐక్యత కలిగి ఉండడం వల్ల మీ కుటుంబం దీవించబడుతుంది, మీ ఇల్లు దీవించబడుతుంది, దేవునికి ఆనందం, మీకు సంతోషం. God bless you. మీ దంపత్య జీవితంలో దేవుడు కృపనిచ్చి బలపరిచి సమాధానంతో నడిపించునుగాక. మరి విడిపోయిన భార్య భర్తలు ఉంటే కలపబడుదురుగాక, సమాధానం కలుగునుగాక. ఆమేన్.
మీతో ఒక మాట. నిన్నటి దినాన వాగ్దానాన్ని లక్ష మందికి పైగా వీక్షించి దీవించబడ్డారు. ప్రతిదినము ఈ వాగ్దానం ద్వారా లక్ష మందికి పైగా వీక్షించి ఆశీర్వదించబడుతున్నారు. ఎందరికో దీవెనకరంగా ఉన్న ఈ వాగ్దానాన్ని మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు వాట్సాప్ గ్రూప్స్ ద్వారా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ద్వారా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. వారు కూడా విని దీవించబడులాగున ఈ వాగ్దానాన్ని అప్లోడ్ చేసి పీజే స్టీవెన్ పాల్ గారి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి.